నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రులు మంత్రులు ఎమ్మెల్యేలు జనసేన టీడీపీ పొత్తుల మీద ఏదో జరిగిపోయినట్టు మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా పొత్తుల్లో భాగంగా జనసేన టీడీపీ ఏదైతే కలిసి పోటీ చేస్తామని ఇప్పటికే అనేక సందర్భాల్లో అనేక సార్లు అటు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవటం మాట్లాడుకోవటం ఇవన్నీ కూడా మా అంతర్గత విషయాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా పొత్తుల మీద మాట్లాడే హక్కు మీకు ఎక్కడదో అడుగుతా ఉన్నా ఈరోజు ఎందుకు మీరు ఏం జరిగిపోయిందని ఏ రోజు మాట్లాడినటువంటి అంశాలని ఈరోజు అమ్మడి రాంబాబు అవ్వచ్చు కొట్టు సత్యనారాయణ అవ్వచ్చు పేరుని నాని అవ్వచ్చు లేదంటే ఇంకొక నలుగురో ఐదుగురో రంగంలో దిగిపోయి ఈరోజు ఏదో జరిగిపోయింది కాపులకి ఏదో జరిగిపోయింది అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా కాపులకి గత ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వంలో మేము ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చాము మీ జగన్మోహన్ రెడ్డి దాన్ని రద్దు చేశాడు జీవో ఇచ్చి వర్తించుదా అన్నాడు ఏం మాట్లాడారని మీరు అని అడుగుతా ఉన్నా ఈ కాపు సోకాళ్ళు నాయకులు అమ్మటి రాంబాబు కొట్టు సత్యనారాయణం లేకపోతే అమర్నాథో లేదంటే బొత్సానో లేదంటే పేర్ని నానినో కులం పేరు చెప్పుకొని బతుకుతున్నటువంటి వీళ్ళు ఏం మాట్లాడారు మీరు కాపులకి ఐదు శాతం రిజర్వేషన్ చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఇస్తే జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తే మీరు ఏమన్నా నోరు తెరిచారా అని అడుగుతా ఉన్నా అయిపోయింది ఇవాళ జగన్మోహన్ రెడ్డి మన్నడు దాకా నా వెంట్రు కూడా ఎవరు అన్నాడు తర్వాత వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు తర్వాత జనం అందరూ మీరు నా తోడుండాలి అన్నాడు ఆఖరికి నిన్న ఇండియా టుడే టీవీ ఇంటర్వ్యూలో నేను ఆనందంగా వెళ్ళిపోతున్నాను ఇంటికి అంటున్నాడు పీక్కోవాల్సినంత పీక్కున్నాడు దోచేయాల్సిన దోచేశాడు మొత్తం జే గ్యాంగ్ అంతా లూటీ చేసిన రాష్ట్రాన్ని ఇంటికి వెళ్ళిపోతానని అతనే ఒప్పుకున్నాడు ఓటమిని ముందే అరవై రోజుల ముందే జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా ప్రకటించాడు ఈరోజు రిపబ్లిక్ డే నాడు జనసేన అధ్యక్షులు రాజోలు రాజానగరానికి రెండు సీట్ల అభ్యర్థుల్ని ఆయన ప్రకటించారు పొత్తుల్లో సీట్లు పంపిణీ అనేది పొత్తుల్లో లేకుండా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఎక్కడ ఏమి ఏ విధంగా మాట్లాడారు ఆయన పొత్తుల్లో ఉన్నటువంటి భాగాన్నే అంశాన్నే ఆయన వాళ్ళ రిపబ్లిక్ డే సందర్భంగా ఆయన ప్రకటించుకున్నారు మాకేం ఇబ్బంది లేదు మేము ఒక నియోజకవర్గం మండపేట మేము ప్రకటించాం రెండు నియోజకవర్గాలు ఆయన ప్రకటించారు దీనికి ఊళ్ళో పెళ్లికి కుక్కల అడావుళ్ళలాగా మీకు ఏంటి అని అడుగుతాను ఉన్నా మీకే సంబంధం దీంట్లో జనసేన తెలుగుదేశం జనసేన సీట్లు జనసేన ప్రకటించింది తెలుగుదేశం సీట్లు మా అధినేత ప్రకటించారు ఒక సీటు మేము ఏదన్నా ఇబ్బంది పడితేను లేదంటే మేమేదన్నా మాట్లాడితేనో అనుకోవాలి అసలు ఊళ్ళో పెళ్ళికి కుక్కలాడావులాగా మీకేంటి అంటే మీకు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి అంటే ప్యాంట్లు తడిసిపోతూ ఉన్నాయి డైపర్లు వేసుకొని తిరుగుతున్నారు మీరు ఏ రోజు గోతిగాడ నక్కల్లా కూర్చొని ఎక్కడ వీళ్ళిద్దరిని విడగొడదామా లేదంటే చెడగొడదామా అనే చన్నాన తాడేపల్లిలో కాసుకొని జే గ్యాంగ్ మొత్తం కూడా టీవీలో కత్తుకొని ఏం జరుగుతుందా అనేది ప్రతి సెకండ్ వాచ్ చేస్తూ ఉన్నారు ఏం జరిగింది వాళ్ళు ఏం జరగలేదే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాజోలు రాజానగరం వాళ్ళ అభ్యర్థిని ప్రకటించారు అది ఆల్రెడీ ఉంది ఏంటి దాంట్లో మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే జనసేన తెలుగుదేశం రేపు ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తే సింగిల్ డిజిట్కో ఇరవై సీట్ల వైసీపీ పార్టీ నిమిత్తమైపోతుంది ఇరవై సీట్ల లోపే కే పరిమితం అవుతుంది ఇరవై సీట్లకే పరిమితం అవుతుంది కాబట్టి ఘోర పరాజయాన్ని కళ్ళ ముందు కనపడుతుంది కాబట్టి ఎక్కడ జనసేన తెలుగుదేశం అంటేనే వైసీపీ నాయకులకి తాడేపల్లిలో ఉన్న నాయకులతో సహా ప్యాంటులు తడిసిపోతా ఉన్నాయి ఇక మంత్రులు వీళ్ళైతే డైపర్లు కట్టుకొని తిరుగుతూ ఉన్నారు కార్లలో కార్లలో డైపర్లు పెట్టుకొని తిరుగుతున్నారు వాస్తవం కాదా నేను అడుగుతూ ఉన్నా ఈరోజు ఈ మాట్లాడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అమ్మడు రాంబాబు నీకు సీటు గ్యారంటీ ఉందా నీ పార్టీలో పేరు నాని నీకు సీటు గ్యారంటీ ఉందా కొట్టు సత్యనారాయణ నీకు సీటు గ్యారంటీ ఉందా బొత్స అమర్నాథు లేదంటే ఇంకొక నాయకుడు రోజు టీవీలో చూస్తూ ఉంటే జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు వైసీపీలో ఎమ్మెల్యేలు మంత్రులు జయరాం లాంటి వాడికి సీట్ ఇచ్చిన నా కొద్దు బాబు నీకో నమస్కారం నీ పార్టీ ఓ నమస్కారా అని గుమ్మం చేయడం అడ్రస్ లేకుండా వెళ్ళిపోయాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలీదు మళ్ళీ ఇప్పుడు ఇంకొక హామన్ తీసుకొచ్చి ఇన్ఛార్జ్గా పెట్టించారు ఎస్సీ ఎమ్మెల్యేని లోకు చేసి టిష్యూ పేపర్ లాగా తీసి వదల పారేస్తున్నారు వాడుకొని బీసీఎల్ని వాడుకొని తీసేస్తున్నారు వాళ్ళు చెప్పకుండానే సీట్లు ఇష్టారాజ్యంగా మారుస్తున్నారు మీ అంతర్గత కుమ్ములాటలు మీరు వాళ్ళ ఏం చేయాలో అర్థం కాని స్థితిలో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి నేను ఇంటికెళ్ళిపోతున్నానని ప్రకటించినటువంటి స్థితిలో ఏం చేయాలో అర్థం కాక జనసేన తెలుగుదేశం ఏమన్నా గొడవలు సృష్టించి వీళ్ళిద్దరు ఎక్కడన్నా బ్రేక్ అవుతారేమో అని గోతికాడ నక్కల్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి పెంపుడు కుక్కల్లాగా వీళ్ళందరూ ఏమి జరగకపోయినా ఏదో జరిగిపోయినట్టు టక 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 నలుగురు ఐదు టీవీల ముందుకు వచ్చి మాట్లాడేశారు నేను అడుగుతూ ఉన్నా ఏం జరిగిందని అడుగుతా ఉన్నా ఏమన్నా మేము మాకేమన్నా ఇబ్బందులు వచ్చినాయని చెప్పామా పొత్తుల్లో భాగంగా రెండు సీట్లు ఆయన అనౌన్స్ చేశారు ఒక సీటు మేము అనౌన్స్ చేసాం రేపు ఎల్లుండో ఎన్ని ప్రకటించాల్సిన సీట్లే మీకులాగా చీకట్లో పొత్తులు పెట్టుకోం చీకట్లో పొత్తులు పెట్టుకొని కేసుల గురించి రాజీ పడం రాష్ట్ర ప్రయోజనాలకు రాజీ పడము ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి మెడలు ఉంచుతానన్నటువంటి అన్నటువంటి ఆయన వివేకానందరెడ్డి హత్య కేసులోనో లేదంటే తన మీద ఉన్న పదహారు కేసుల్లోనూ ఈరోజు ఎవరితో రాజీ పడ్డాడో ఆంధ్రప్రదేశ్లో చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు ఇన్ని వేల కోట్లు ఎలాగ అప్పులు తెచ్చారో లక్షల కోట్లు ఎలాగో అప్పులు తెచ్చారో ఏ విధంగా పొత్తుల్లో చీకటి పొత్తులు పెట్టుకొని సాధిస్తున్నారో తెచ్చుకుంటున్నారో అందరూ కూడా రాష్ట్రంలో ఎవరనే చెప్తారు ఇటువంటి సందర్భంలో వీళ్ళు ఎదుట వ్యక్తుల మీద నేను చెప్తా ఉన్నా ట్రాన్స్పరెన్సీగా ఉన్నటువంటి పొత్తు జనసేన టీడీపీ పొత్తు ఎక్కడా కూడా ఏ కల్మోషం లేకుండా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రంలోంచి జగననే అవినీతి పిచాచిని అవినీతి రాక్షసుని అవినీతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరవటమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పొత్తు